తారీఖు గుర్తొస్తుంది. ఇక్కడే మీటింగ్ పెట్టి మీటింగ్ కంప్లీట్ చేశారు, జ్ఞాపకం ఉందా మీకు? నంద్యాల వాసులకు జ్ఞాపకం ఉందా లేదా? నేను మీటింగ్ పెట్టి లాస్ట్ మీటింగు ఇక్కడి నుంచి హైదరాబాద్ తెల్లవారితే వెళ్ళాలి, అందుకని ఇక్కడే రాత్రి బస చేశాను. పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి రాత్రి మా బస్ తలుపు కొట్టారు. నేను అనుకున్నా దొంగలు వచ్చారేమో అనుకున్నా, వచ్చింది దొంగ పోలీసులు వచ్చారు, తలుపు కొట్టారు. మా వాళ్ళంతా కూడా తర్జన భర్జన పడ్డారు. తెల్లవారితో కిందికి వస్తే తెల్లవారుజామున ఎందుకయ్యా వచ్చారంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామన్నారు. ఒరే, నేను మాజీ ముఖ్యమంత్రిని, నేను ఎక్కడికి పారిపోను, నన్ను అరెస్ట్ చేయాలంటే కారణం ఉండాలి కదా, ఉండాలి కదా తమ్ముళ్ళు, నోటీస్ ఇవ్వాలి కదా తమ్ముళ్ళు, తప్పు చేస్తే నిరూపించాలా లేదా? నేను అడిగా దేంట్లో అరెస్ట్ చేస్తున్నావా అని అడిగా. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అంతే, ఇంకేం మాట్లాడాలా అంటే. అప్పుడు నేను అడిగితే ఏ దేని కింద అరెస్ట్ చేస్తున్నా ఎఫ్ఐఆర్ ఏమంటే మీ దారిలో ఇస్తాం, సాయంత్రం ఇస్తామని నన్ను బలవంతంగా ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి నేరుగా అమరావతికి తీసుకెళ్లారు. తమ్ముళ్ళు జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నా. ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆరోపణలు చెప్పకుండా అరెస్ట్ చేసే హక్కు పోలీసులకు ఉందా అని అడుగుతున్నా. ఇది తప్పవునా కాదా? తప్పైతే మీరందరూ ఏం చేస్తారని అడుగుతున్నా. నన్నే అరెస్ట్ చేశారంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తిని, 30 ఏళ్లుగా పార్టీ నడిపిన వ్యక్తిని, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తిని, నన్నే మామూలుగా అరెస్ట్ చేశారంటే తమ్ముడు నువ్వు ఒక లెక్క ఈ సైకోకని అడుగుతున్నా. లెక్క తమ్ముడు మీరు. 5 ఏళ్లు ఇదే జరిగింది, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నాకు. అందుకే మా తమ్ముడు చెప్పినట్టు సైకో పోవాలి, సైకో పోవాలి.
దాని మీదనే నేను మొత్తం రాష్ట్రమంతా తిరిగాను. ఈరోజు సాయంత్రం 5 గంటలు ఎన్నికల సభలు పూర్తి అయిపోతాయి. రేపు ఎల్లుండు జగన్ ఇంటికి పంపించే రోజు, సైకోని వదిలించుకునే రోజు. సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, నమ్మకమేనా అని అడుగుతున్నా. తమ్ముళ్ళు ఒకటే హామీ ఇస్తున్న మా ఆడబిడ్డలకి, నా మీద కేసులు పెడితేనో అరెస్ట్ చేస్తూనే భయపడతాను నేను? భయపడతానా అని అడుగుతున్నా.